Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో వేణుస్వామి ఇతను ఎప్పుడు కూడా సెలబ్రిటీలు జాతకాలు చెప్తూ వాళ్ళ మీద కామెంట్స్ చేస్తూ సో బాగా పాపులర్ అయ్యారు. సో రీసెంట్గా జనసేన అధినేత pawan kalyan గారి మీద కూడా ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. అతనికి మూడో పెళ్ళైన ఆ మూడో భార్యతో కూడా విడాకులు అయిపోతాయని చెప్పేసి కూడా రీసెంట్గా ఆయన చెప్పడం జరిగింది. దాని గురించి
యా, మామూలుగా వేణుస్వామి అప్పుడప్పుడు ఒక బాంబు పేలుస్తూ ఉంటాడు. లేటెస్ట్గా pawan kalyan మీద పేల్చాడు. pawan kalyan మూడో భార్య లెజినా, అన్నా లెజినా లెజినా ఆమెతో విడాకులు త్వరగానే అవుతాయి. అయితే ఎప్పుడు అవుతాయి నేను కరెక్ట్గా చెప్పలేను. ఎన్నికల లోపల అయితే మాత్రం పవన్ కళ్యాణ్కి ఆ ఇబ్బంది రాకపోవచ్చు. కానీ ఎన్నికల తర్వాత మాత్రం చాలా రకాల ఇబ్బందుల్లోకి వెళ్తాడు pawan kalyan, వివాదాల్లోకి వెళ్తాడు. అవన్నీ నేను చెప్పలేను, ఎందుకంటే చెబితే ఇప్పుడు నన్ను పవన్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తారు కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు. విడాకులు అయితే మాత్రం అవుతుంది ఖచ్చితంగా అని ఆయన చెప్తున్నాడు. నేను గతంలో కూడా చెప్పాను, వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా విడాకులు అవుతుందని చెప్తున్నాడు. ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఇతని మీద ఇప్పటికే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మూడు విడాకులు ఇచ్చారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నిజానికి అవన్నీ పర్సనల్, కానీ అవి ఎందుకు తెస్తున్నారంటే ఆయన పర్సనల్ లైఫ్లోనే ఒక నిలకడ లేదు, మారుస్తూ ఉన్నాడు. భార్యలు మార్చేవాడు పార్టీలను కూడా అదే స్పిరిట్లో మారుస్తున్నాడు అని ఇప్పటి వరకు అతను పార్టీ పెట్టి అతను పొత్తు పెట్టుకొని పార్టీ ఏదైనా ఏదైనా ఉందంటే అది ఒక వైసీపీ తప్ప అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు అని వాళ్ళు విమర్శిస్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో వేణుస్వామి ఇలా మాట్లాడడం అనేది ఇంకా దానికి అగ్గికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. ఎందుకంటే వేణుస్వామి ఇంకొకటి కూడా చెప్తున్నాడు, నేను భయంకరమైన ఫ్యాన్ని పవన్ కళ్యాణ్కి, జల్సా అప్పుడు థియేటర్లో టికెట్ చేయించిన వాళ్ళలో నేను కూడా ముందున్నాను, జగన్ని ఓడించి పవన్నే సీఎం కావాలని కూడా నాకు గట్టి కోరికుంది, కానీ జాతకం అలాగా లేదు, మరి నేనేం చేయాలి? సో జాతకం ఏమో జగనే వస్తాడని చెప్తుంది, మళ్ళీ అధికారంలోకి జగనే వస్తాడని చెప్తుంది, pawan kalyan నానా బాధలు పడబోతున్నాడని చెప్తుంది. సో అనేక వివాదాల్లో pawan kalyan ఇరుక్కోబోతున్నాడు. సో విడాకులు కూడా ఖచ్చితంగా అవుతుంది, కానీ ఎప్పుడు అవుతుంది అనేది చెప్పను ఇప్పుడే నేను అని చెప్తున్నాడు. అంటే మరి దాంతో ఆల్రెడీ పవన్ ఫ్యాన్స్ అతని మీద ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే వేణుస్వామి ముందు నుంచి కూడా అతను సినిమా రంగంలో ఎప్పటి నుంచో, అతను టీనేజ్ నుంచి సినిమా రంగంలో ఉన్నాడు. అంటే సినిమాలో చిన్న చిన్న వేషాలు వేయడం, పూజారి వేషాలు వేయడం, అప్పటి నుంచి ట్రావెల్ అవుతున్నాడు. సో అతనికి అర్థమైంది ఏమంటే లాంగ్ బ్యాకే మనం సెలబ్రిటీల ద్వారా మనం పాపులర్ అవ్వచ్చు, కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇస్తే మనం పాపులర్ అవ్వచ్చు అనేది చాలా అర్లీగానే అయింది. దాని తర్వాత అతను ఏంటంటే రియల్ ఎస్టేట్లోకి వెళ్ళాడు. అతనికి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, తర్వాత ఒక పబ్ ఉంది. ఇవన్నీ నడుపుతూ జ్యోతిష్యం చేస్తున్నాడు. నిజానికి జ్యోతిష్యం అనేది అతనికి మెయిన్ ఆదాయ వనరు కాదు, కానీ జ్యోతిష్యం వల్ల ఆ బిజినెస్లకి హెల్ప్ అవుతుంది. ఎందుకు చాలామంది రియల్ ఎస్టేట్ చేస్తారు, కానీ ఇతనికి ఎందుకు హెల్ప్ అవుతుంది అన్నప్పుడు ఇతను పాపులర్ అవుతాడు, సెలబ్రిటీలతో కాంట్రాక్ట్స్ వస్తాయి, దానివల్ల ఒక మంచి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వాళ్ళకి అమ్మగలుగుతాడు, అమ్మించడం కొనిచ్చడం చేయగలుగుతాడు. సో రియల్ ఎస్టేట్లో నీ సర్కిల్ వెరీ ఇంపార్టెంట్. ఎంత పెద్ద సర్కిల్ ఉంటే అంతగా షైన్ అవుతుంది. సో అది అలా ఉపయోగించుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుక అందుకనే కావాలనే కాంట్రవర్సీలు చేయడం, తర్వాత సెలబ్రిటీ హీరోయిన్లకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో పూజలు చేయడం, వాళ్ళ కెరియర్ బాగుండడం కోసం ప్రత్యేక పూజల్లో ఒక స్కీమ్ పెట్టాడు.
అవును.
ఆ పూజ ఇప్పుడు ఏంటంటే ప్రతిదానికి పూజకి కూడా ఒక టెంప్లేట్లు ఏర్పడ్డాయి. ఇప్పుడు రాజశ్యామల యాగం అని మొన్న చంద్రబాబు చేశాడు, అంతకుముందు ఇక్కడ కేసీఆర్ చేశారు. రాజశ్యామల యాగం చేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అన్నమాట. సో దానికి అట్లా స్పెసిఫిక్ పర్పస్. ఇవి ఏంటంటే పాతకాలంలో కూడా అలాగే ఉండేవి. రాజులు, యువరాజులు, రాజులు కావాలన్న వాళ్ళు రకరకాల యాగాలు చేసేవాళ్ళు. అవి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంత ఒక పక్క ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినా కూడా మన వాళ్ళు కృతయుగం, ద్వాపరయుగం నాటి యాగాల్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ ఉన్నారు. అదే కాంటెక్స్ట్లో ఇటు హీరోయిన్లు, హీరోలు కూడా వేణుస్వామి దగ్గర పూజలు చేసుకోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఇతను ఏం చేస్తున్నాడంటే ఎవరికి పెళ్ళైనా పెళ్ళి కాకముందే వాళ్ళిద్దరు విడిపోతారని చెప్తాడు. దానికేమి జ్యోతిష్యం అన్నాక దాన్ని ఎవడు ఏం అడుగుతాడు? జ్యోతిష్యానికి సైంటిఫిక్ ప్రూఫ్ ఏముంటుంది? ఏమీ లేదు. వీళ్ళు చెప్పిందే జ్యోతిష్యం. అందుకనే క మనం ఐదు మంది జ్యోతిష్యులను పిలుచుకొని వచ్చి ఒక జాతకం చూపిస్తే విడివిడిగా ఐదు మంది ఐదు రకాలుగా చెప్తారు. ఎందుకంటే అది దానికేం ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఏమి ఉండదు. అది ఒక రకంగా ఏంటంటే వైల్డ్గా గెస్ చేసి చెప్పడమే. ఆ గెస్ పది చెప్తే నీ గురించి పది చెప్తే ఆ పదిలో రెండో మూడో కరెక్ట్ అవుతాయి. సైకలాజికల్గా ఒక అండర్స్టాండింగ్ ఉండి సమాజం మీద ఒక అవగాహన ఉంటే అవుతాయి. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక ఆరోగ్య సమస్య వస్తుంది, ప్రతి మనిషికి ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి మనిషికి ఉద్యోగాల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి మనిషికి ఆర్థిక వ్యవహారాల్లో ఇష్యూస్ ఉంటాయి, ప్రతి మనిషికి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అందువల్ల వీటిలో ఏదో ఒకటి చెప్పేది, నీకు గత ఆరు నె రాబోయే ఆరు నెలల్లో నీకు ఆరోగ్యం సంబంధమైన సమస్యలు వస్తాయి అన్నాను అనుకో, ఖచ్చితంగా నీకేదో వస్తుందిగా, కనీసం జలుబు వస్తుందిగా. సో అది ఈజీ అయిపోతుంది. అట్లాగే ఉద్యోగంలో కూడా ఇవాళ ఉద్యోగాలు అనేవి గ్యారంటీగా లేవు. ఒక దగ్గర చేరితే రిటైర్డ్ అయ్యే వరకు అక్కడే పనిచేస్తాం అనేది గ్యారంటీ లేదు కదా. సో వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే మనం ఉద్యోగాలు మారిపోతుండాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అందువల్ల నీకు ఉద్యోగంలో టెన్షన్ ఉంటుందని చెప్పాను అనుకో నేను, అది కరెక్ట్ అవుతుందా కాదా? కాబట్టి ఈ జ్యోతిష్యం అనేది ఏంటంటే గెస్ వర్క్. అది ఆ గెస్ వర్క్ కొంతమంది కరెక్ట్గా మ్యాక్సిమం గెస్ చేసి చెప్పగలరు, కొంతమంది చెప్పలేకపోవచ్చు, కానీ ఎవడైనా చెప్పేది అదే. దాన్ని నమ్మించడం కోసం ఈ గ్రహాలని పద్యాలు అవన్నీ రాసి మూడో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, ఆరో ఇంట్లో శని ఉన్నాడు, పన్నెండో ఇంట్లో కేతు ఉన్నాడు అని చెప్తుంటారు. సో ఇదంతా ఏంటంటే ఒక ఒక జార్గాను, ఒక లాంగ్వేజ్ ఉండడం ద్వారా కామన్ పీపుల్ని ఒక భయభ్రాంతం చేయడం. యాక్చువల్గా పంచాంగం ఇవన్నీ ఎందుకు ఏర్పడిందంటే మన దేశం ఋతుపవనాల మీద ఆధారపడిన సైక్లిక్ అంటాం, ఋతుపవనాల మీద ఆధారపడిన వ్యవసాయం. కాబట్టి ఈ ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, ఎంతకాలం ఉంటుంది, అందుకని ప్రిపేర్ చేసుకోవాలి వ్యవసాయానికి సంబంధించి. ఇప్పుడు రాబోయే వర్షాకాలానికి ముందే మనం ప్రిపేర్ చేసుకోవాలి, విత్తనాలు ప్రిపేర్ చేసుకోవాలి, గ్రౌండ్ పొలం ప్రిపేర్ చేసుకోవాలి, దానికి పెట్టుబడులు ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. కాబట్టి పంచాంగం అనేది ప్రధానంగా ఆ కర్తవ్యంతో వచ్చిందని చరిత్రకారులు కోశాంబి లాంటి వాళ్ళు డీటెయిల్గా వివరించారు మనకి. కానీ అదేమైపోయింది, మన జీ మనుషుల జీవితం కూడా గ్రహాలు నిర్ణయిస్తాయి. చివరికి మనం మనకి జలుబు రావాలన్నా కూడా ఆ గ్రహం ఏదో నిర్ణయిస్తుంది, లేదా మన ఉద్యోగంలో ఏదో ఇబ్బంది రావాలంటే ఆ గ్రహం నిర్ణయిస్తుంది అన్నట్టుగా సంబంధం లేని విషయాల్ని తెచ్చి కల్పించారు. ఇవి ఎందుకు పెరుగుతున్నాయంటే మన లైఫ్లో అన్సర్టనిటీ బాగా పెరిగింది, అనిశ్చితి, ఏది గ్యారంటీ లేదు లైఫ్లో. అని అన్సర్టనిటీ ఎప్పుడైతే పెరుగుతుందో అన్సర్టనిటీ వల్ల ప్రిడిక్షన్ అనేది కూడా పెరుగుతుంది. సో ఏం జరగచ్చు ఫ్యూచర్లో అన్న ఒక టెన్షన్ నిరంతరం అందరిలో ఉంటుంది. ఇప్పుడు కోవిడ్ వచ్చినాక ఇంకా హెల్త్ టెన్షన్ అంతకుముందు ఇంత ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి హెల్త్ టెన్షన్ టెన్షన్ చిన్నగా ఒళ్ళు వేడైనా పెద్ద టెన్షనే, దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా కూడా ఇవాళ పెద్ద టెన్షన్, ఇదేమన్నా కోవిడ్ ఉండొచ్చా, ఇంకొక వైరసా అనే ఒక టెన్షన్ మనిషిలో ఉండడం వల్ల జ్యోతిష్యం డిమాండ్ బాగా పెరుగుతుంది రాను రాను. దాన్ని ఉపయోగించుకొని వేణుస్వామి లాంటి వాళ్ళు సెలబ్రిటీలను మాత్రమే టార్గెట్ చేసి పబ్బం గడుపుకుంటున్నారు. ఇప్పుడు pawan kalyan మీద పడ్డాడు. pawan kalyan ఫ్యాన్స్ మరి ఊరుకో ఉండరు కదా వాళ్ళు, ఎందుకంటే మూడో భార్య విడాకులు అనగానే వైసీపీ వాళ్ళు ఆల్రెడీ దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. వేణుస్వామి కూడా చెప్తున్నాడు మూడో భార్యతో కూడా విడాకులు అని. గత ఆ మధ్య కూడా ఆమె కనిపించట్లేదు, ఎక్కడ విడాకులు తీసుకునేసాడు pawan kalyan అని కూడా పుకార్లు క్రియేట్ చేశారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టడానికే వేణుస్వామి ఇలాగా కామెంట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వేణుస్వామి క్లియర్గా జగనే వస్తాడని చెప్తున్నాడు చాలాసార్లు, జగనే వస్తాడు మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని చెప్తున్నాడు. కాబట్టి అతను జగన్ వైపు ఉన్నాడు క్లియర్గా. కాబట్టి జగన్కి మేలు చేయాలంటే పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని ఇబ్బంది పెట్టాలి. సో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఈ దీనివల్ల ఏంటంటే ఇది సెన్సిటివ్ వ్యవహారం, వాళ్ళ ఇద్దరు వ్యవహారం. అది నిజానికి వేణుస్వామి అటువంటి పర్సనల్ దీంట్లోకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకోబోయే విడిపోతారని, పెళ్లి చేసుకోకముందే వాళ్ళు విడిపోతారని, పెళ్లి చేసుకున్నాక మళ్ళీ వాళ్ళు విడిపోబోతున్నా నేను గతంలో చెప్పినానని అందరికి చెప్తా వస్తే ఏదో ఒక రాయి తగులుతుందిగా. మనం పది మందికి చెప్పామనుకో విడిపోతారని, అందులో ఒక జంట విడిపోయారనుకో ఇంకా దాన్ని ఫోకస్ చేస్తారు. ఎందుకంటే సమంత విషయంలో నేను చెప్పాను అలాగే జరిగిందని చెప్తుంటాడు అన్నమాట. అలాగే ఇప్పుడు pawan kalyan విషయంలో చెప్తున్నాడు. మరి ఇది వాళ్ళు ఫ్యాన్స్ ఏ స్థాయిలో తను అటాక్ చేస్తారని చూడాలి.
Okay sir, thank you so much.